భయ్యా, కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ జై కొడతాం. ఎందుకంటే కాంగ్రెస్ అనేది పనికి రాని పార్టీ, నాకు అర్థమైంది. హిందువులకు చాలామందికి ఉద్యోగాలు రాకపోవడానికి కారణం ఏంటంటే, ఈ సర్కిల్లో ఒకడు ఉన్నాడు చూసా, వాడు ఎవడు తెలుసా? వాడు ఒక పోలీస్ ఆఫీసర్ భయ్యా. వాడు ఎందుకు వాని గురించి చెప్తున్నా అంటే, వాడు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇల్లీగల్గా పాకిస్తాన్ నుంచి వచ్చిండు భయ్యా. వాడు ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చి వాడు ఇప్పుడు వాడు పోలీస్ భయ్యా. ఇంకా ఏం చెప్పాలి భయ్యా మన బతుకులకు ఇల్లీగల్గా వచ్చినప్పుడు. సో వీడు ఇల్లీగల్ నుంచి వచ్చింది కాక, పాకిస్తాన్లో నుంచి ఇల్లీగల్గా వచ్చింది కాక, ఇరవై ఆరు ఏళ్ళ నుంచి పోలీస్ జాబ్ చేస్తాండు. అంటే వీడు పోలీస్ జాబ్ చేస్తా వీడు ఉన్న హయాంలోనే ఈ టెర్రరిస్టులు వచ్చింటారు, పాకిస్తాన్ వాళ్ళు ప్రేమ చూపించింటారు. మన హిందువులకి ఎంత మోసం చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మనకి ఏ జాబు లేదు. ఎవడో పాకిస్తాన్ నుంచి వచ్చినోనికి ట్యాక్సీ కడతాండు, వాడిని మన ట్యాక్సీ తీసుకుని వానికి ఇస్తాండు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం.